భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం వేపలగడ్డ నుండి సమ్మక్క భర్త అయిన పగిడిద్దరాజును తమ సాంప్రదాయ రీతిలో పూజ కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం మేడారంకు కాలినడకన తీసుకుని సోమవారం బయలుదేరారు. పగిడిద్దరాజుకు సంబంధించిన జెండాలతో వస్తున్న వారికి పలు గ్రామాల ప్రజలు, భక్తులు స్వాగతం పలికారు. మేడారంలో జాతరకు ముందు మంగళవారం జంపన్న వాగు వద్ద వీరు బస చేస్తారు. బుధవారం పగిడిద్దరాజును గద్దెలపై ప్రతిష్ఠించాక జాతర ప్రారంభం అవుతుంది. జాతర ముగిశాక ఆర్ఎం వంశీయులు పగిడిద్దరాజును గుండాలకు చేర్చుతారు.
ఈరోజు ఇప్పుడు జరగబోయేటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ మహాకుంభమేళ జాతరకు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరుగుతున్నటువంటి జాతరకు ఆసియా ఖండంలోని అతిపెద్ద జాతర అయినటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు నేను ట్రస్ట్ బోర్డు చైర్మన్గా అవ్వడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదంతా కూడా పగిడిద్దరాజు, సమ్మవ్వ, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో పాటు మా మంత్రి గారైనటువంటి మా సీతక్క గారు ఇచ్చినటువంటి ఆశీర్వాదంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు ఇంత పెద్ద జాతరకు నేను చైర్మన్ కావడం గర్వంగా ఫీల్ అవుతున్నా, చాలా ఆనందపడుతున్నాను. అలాగే నేను పగిడిద్దరాజు తలపతిని. నేను ఈ ప్రజెంట్ ఇప్పుడు గుండాల మండలం యాపలగడ్డ గ్రామం కొత్తగూడ జిల్లాలో ఉన్నాను. ఎందుకంటే పగిడిద్దరాజు వంశం నుంచి వస్తున్నటువంటి అరెం వంశీలం మేము. రేపు ఇక్కడి నుంచి పగిడిద్దరాజుని తీసుకొని మేడారం మేడారంకి మా అరెం వంశీయులు ఇక్కడ నుంచి కాలినడకన స్టార్ట్ అవుతారు. రేపు మొదలు పెట్టుకొని రెండు మూడు రోజులుగా వచ్చేసి బుధవారం నాటికి మావులు మేడారం చేరుకుంటారు. ఇదంతా కూడా కాలినడకన వస్తూ ఉంటారు. కాబట్టి దీనికి అన్ని రకాల ఏర్పాట్లు ట్రస్ట్ బోర్డు నుంచి అన్నీ కూడా చేయడం జరిగింది. ఇక్కడ నుంచి వస్తున్నటువంటి క్రమంలో మా కుటుంబ సభ్యులైనటువంటి వెనుక వంశీయులు కూడా మన పూనుగండ్ల నుంచి బయలుదేరడం జరుగుతుంది. మేమంతా కూడా కర్లపల్లి దగ్గర కలుసుకొని అందరం అక్కడి నుంచి మేడారానికి చేరుకుంటాం బుధవారం నాటికి. కాబట్టి వీటన్నిటికీ సంబంధించినటువంటి ఏర్పాట్లు అనేటి గవర్నమెంట్ ద్వారా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకి వచ్చేటువంటి భక్తులకి కూడా అన్ని ఏర్పాట్లు జాతరలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్ని రకాలుగా కూడా భక్తులకు అన్ని రకాల సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చేసి జాతరని విజయవంతం చేసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.